రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఖరారు కావడంతో నిన్నటి నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి మినహా మిగిలిన జిల్లాల్లో నియమావళిని పకడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆయా జిల్లాల కలెక్టర్లను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధమున్న అధికారుల బదిలీలు, పోస్టింగ్లపై నిషేధం ఉంటుందని ఈసీ పేర్కొంది. ఎవరైనా అధికారి బదిలీ అవసరమని భావిస్తే ముందస్తు అనుమతి పొందాలని సూచించింది. కోడ్ అమల్లో ఉన్న ప్రాంతాల్లో లౌడ్ స్పీకర్లు వినియోగించకూడదని, ఊరేగింపులు, బహిరంగ సభలు జరపకూడదని పేర్కొంది. మంత్రులు, ఇతర అధికారులు కొత్త పథకాలు లేదా ప్రాజెక్టులకు ఎలాంటి ఆర్థిక గ్రాంట్లు, వాటికి సంబంధించిన వాగ్దానాలను కూడా ప్రకటించకూడదని, శంకుస్థాపనలు చేయకూడదని ఆంక్షలు విధించింది. అంతేకాకుండా మంత్రులు అధికార యంత్రాంగాన్ని, వాహనాలను వినియోగించకూడదని ఎన్నికల సంఘం పేర్కొంది. ఎవరైనా అధికారి, సిబ్బంది మంత్రిని కలిస్తే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల పద్దెనిమిదిలో పేర్కొన్న విధంగా సర్వీసు నిబంధనలను ఉల్లంఘించినట్లు భావించి క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.